Breaking చూస్తున్నాము. అనుకున్నట్టుగానే వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేల లంచ్ మోషన్ పిటిషన్ పై మధ్యాహ్నం లంచ్ తర్వాత విచారణ ప్రారంభమైంది. వాదనలు వినిపిస్తున్నారు రెబెల్ ఎమ్మెల్యేల తరపు న్యాయవాదులు. అంతకుముందు స్పీకర్ ఎదుట రెబెల్ ఎమ్మెల్యేల విచారణ కూడా ముగిసింది. స్పీకర్కు వివరణ ఇచ్చిన నలుగురు వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేలు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్పై ఇప్పుడు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. వాళ్ల తరపు న్యాయవాదులు వాదనలు వినిపిస్తున్నారు. అంతకుముందు వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేలు స్పీకర్ తమ్మినేని సీతారామను కలిశారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
స్పీకర్ను కలిసిన వారిలో వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేల్లో ఆనం రామ్నారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి ఉన్నారు. ఇక టీడీపీ రెబెల్ ఎమ్మెల్యేల్లో మద్దాలిగిరి, వల్లభనేని వంశీ, కరణం బలరాం, వాసుపల్లి గణేష్ ఉండగా జనసేన రెబెల్ ఎమ్మెల్యేగా రాపాక వరప్రసాద్ ఉన్నారు. ఎమ్మెల్యేలు తమకు ఇచ్చిన నోటీసులపై వివరణ ఇచ్చారు. స్పీకర్ ఎదుట హాజరై వివరణ ఇచ్చిన వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపులపై ఆధారాలు చూపాలని కోరారు. చట్టవిరుద్ధంగా అనర్హత వేటు వేయాలని చూస్తున్నారని కోటంరెడ్డి స్పీకర్ ఎదుట ప్రస్తావించారు. మరోవైపు తనకు ఆరోగ్యం సరిగా లేకపోయినా నోటీసులకు వివరణ ఇచ్చేందుకు వచ్చానని ఉండవల్లి శ్రీదేవి తెలిపారు. మరోవైపు వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేలు అనర్హతపై ఇప్పటికే న్యాయ సలహా తీసుకున్నారు. రెబెల్ ఎమ్మెల్యేలు వివరణ పూర్తి కావడంతో స్పీకర్ నిర్ణయం ఎలా ఉండబోతుందన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. రాజ్యసభ ఎన్నికల్లో ఓటమి భయంతోనే అధికార పార్టీ బెదిరింపులకు పాల్పడుతుందని విమర్శించారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. సమాచారం ఇవ్వకుండా వాట్సాప్లో నోటీసులు పంపారని, ఇప్పుడు సమయం ఇవ్వడానికి నిరాకరించారని ఆరోపించారు.
లంగ్స్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఉంది, కాఫ్ అవన్నీ ఉన్నాయి. సో మాస్క్ పెట్టుకోవడానికి కారణం కూడా మీకు ఇన్ఫెక్షన్ రాకూడదని. సో ఇంజెక్షన్స్ తీసుకుంటున్నాం. కాకపోతే హానరబుల్ స్పీకర్ గారు హియరింగ్కి రమ్మన్నారని ఓరల్ హియరింగ్కి వచ్చాను.
అనర్హత వేటు ఎందుకు వేయకూడదో సమాధానం చెప్పాలని స్పీకర్ గారి కార్యాలయం నుంచి లేఖలు వచ్చాయి. సమయం కావాలని అడిగాం. సమయం కూడా ఇవ్వకుండా ఈరోజు మళ్ళీ రమ్మని లేఖ ఇచ్చారు.
మీ మీద ఎందుకు వేయకూడదు అన్నట్టుగా నోటీస్ ఇవ్వటం జరిగింది. ఆ నోటీసులు కూడా టైం లేకుండా ఎంబడెంబడే ఇవ్వటం కూడా జరిగింది. వాటికి మాకు జవాబు చెప్పేదానికి కూడా టైం ఇవ్వకుండా అటెండ్ కమ్మన్నారు.
3 దఫాలుగా నోటీసులు ఇచ్చామని, ఇక నిర్ణయమే ఫైనల్ అని స్పీకర్ చెప్పినట్టుగా వైసీపీ రెబల్ ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి వెల్లడించారు.
ఎక్స్ప్లెనేషన్ అడగకూడదని ఎక్కడన్నా రూల్ ఉందా? అసెంబ్లీ రూల్స్ అంతా చదివాను నేను, ఎక్కడా రూల్ లేదు. నేను ఈ రూల్ పెట్టుకున్నాను అన్నారు ఆయన. ఆయన ఇప్పుడు పెట్టుకున్నానంట. అసెంబ్లీ రూల్స్ ప్రొసీజర్తో నాకు పని లేదు అన్నారు. సరే, రాజ్యాంగంగా ఎక్కడైనా అవకాశం ఉందా అంటే లేదన్నారు. అసెంబ్లీ రూల్స్ లేదు, రాజ్యాంగ పరిధి లేదు. మరి పూర్వపు శాసనసభల్లో తీసుకున్న నిర్ణయాలను ఏమన్నా తీసుకుంటారా అంటే అవి చూడాల్సిన అవసరం లేదన్నారు. ముందు ఉన్నటువంటి స్పీకర్లు వాళ్ళు ఏమైనా నిర్ణయాలు మీకు ఇచ్చారా అంటే అయ్యైనా చెప్పండి అంటే ఆ స్పీకర్లు ఏమి ఇచ్చారో నేను చూడాల్సిన పని లేదు. నేను 3 వాయిదాలు ఇచ్చాను, మూడో వాయిదాలో నేను నిర్ణయం తీసుకుంటున్నానని చెప్పేశారు. ఆయన ఏమి నిర్ణయం తీసుకుంటాడో అది ఏమన్నా ఇప్పుడు చెప్పగలరా అన్నాను. ఇప్పుడు ఎట్లా చెప్తాను, మళ్ళీ చెప్తాను.
ఏపీ స్పీకర్ నలుగురు వైసీపీ రెబల్, నలుగురు టీడీపీ రెబల్, ఒక జనసేన రెబల్ ఎమ్మెల్యేకు నోటీసులు జారీ చేశారు. వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని కోరారు. ఇవాళ ఇదే అంశంపై స్పీకర్ తమ్మినేని సీతారాం వ్యక్తిగతంగా కలిసి వివరణ ఇచ్చారు ఎమ్మెల్యేలు. వీళ్ళిచ్చే వివరణ బట్టి అనర్హత వేటుపై స్పీకర్ తమ్మినేని సీతారాం నిర్ణయం తీసుకోనున్నారు. మరోవైపు విదేశీ పర్యటనలో ఉన్న మద్దాలి గిరి వచ్చే నెల 2 వరకు గడువు కావాలని కోరినట్టుగా సమాచారం. మరోవైపు తన రాజీనామాను స్పీకర్ ఏకపక్షంగా ఆమోదించడంపై గంటా శ్రీనివాసరావు వేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. దీనిపై అసెంబ్లీ స్టాండింగ్ కౌన్సిల్, ఎన్నికల కమిషన్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది హైకోర్టు. అసెంబ్లీ సెక్రటరీని ప్రతివాదిగా చేర్చి కౌంటర్ దాఖలు చేయాలని హైకోర్టు ఆదేశించింది. విచారణ 3 వారాల పాటు వాయిదా వేసింది న్యాయస్థానం.